రాక్షస ప్రేమ పార్ట్ one eighty two. Winnie డల్గా వెళ్ళడం గమనించిన రియాన్ ఆమెకి ఎదురుగా వెళ్ళి ఏంటి డల్గా ఉన్నావు అని అడుగుతాడు. రియాన్ని ఫేస్ చేయలేక ఏం లేదు, తర్వాత మాట్లాడుకుందాం, క్లాస్ టైం అవుతుంది అని ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. ఈ అమ్మాయి గారికి మళ్ళీ ఏదో అయింది, మళ్ళీ మొహం మార్చుకొని కూర్చుంది అనుకున్నాడు. చూద్దాం, ఈవినింగ్ చెప్తా, ఉంది కదా డల్గా, ఏంలే ఏం చెప్పలేకపోతుందేమో అనుకున్నాడు రియాన్. ఈవినింగ్ కాలేజ్ అయిన తరువాత ఆమెను కలవడానికి వస్తాడు రియాన్. రియాన్ వచ్చేది గమనించిన విన్ని, నో, రియాన్ రాకముందే డాడీ వచ్చి నన్ను తీసుకువెళ్తే బాగుండు అనుకుంటుంది మనసులోనే. అలా అనుకుందో లేదో విరాజ్ వస్తాడు ఆమె కోసం, ఆమెను పిక్ చేసుకోవడానికి. సరిపోయింది, తనతో మాట్లాడదామనుకుంటే అసలు సందే ఇవ్వడం లేదు ఈ అత్త మామ. ఈవినింగ్ ఇంటికి వెళ్దామా? వద్దులే, మళ్ళీ మమ్మీతో చెప్తా అని బెదిరిస్తుంది అత్త. విన్నీ మామూలుగా ఉంటే నేను ఇలా ఆలోచించేవాడిని కాదు, ఒకసారి కాల్ చేద్దాం ఇంటికి వెళ్ళాక అనుకుని తన ఇంటికి స్టార్ట్ అవుతాడు రియాన్. విన్నీ డల్గా ఉంది, విరాజ్ కూడా గమనిస్తాడు. అంతా ఓకేనా, కాలేజ్లో ఎవరైనా ఏమైనా అన్నారా అని అడుగుతాడు విరాజ్ విన్నీని. ఏం లేదు, నాకే కొంచెం అప్సెట్గా ఉంది అంతే అంటుంది. ఏదైనా ఉంటే చెప్పు, తర్వాత నువ్వు ఏడవడం కాదు అని కోపంగా చెప్తాడు విరాజ్. లేదు డాడీ, ఉంటే ఖచ్చితంగా చెప్తాను అని తన గదిలోకి వెళ్ళిపోతుంది విన్నీ. విరాజ్ విన్నీని డ్రాప్ చేసి వెళ్ళిపోతుంటే వేగా పిలుస్తుంది. ఏంటి వెళ్ళిపోతున్నారు, ఇంటి దగ్గర ఉండొచ్చు కదా అంటుంది. డ్యూటీ మధ్యలో నీ కూతుర్ని ఇంటికి దింపడానికి వచ్చాను. పోనీలే వచ్చానులే అని వదిలేయకుండా ఇక్కడే ఉండిపోమ్మంటే ఎలా అని అడుగుతాడు. నాకేం తెలుసు మీరు మధ్యలో వచ్చారని, మామూలుగానే వచ్చేసారేమో అనుకున్నాను అంది వేగ. అదేం లేదులే, నేను వెళ్తున్నాను అంటాడు విరాజ్. మనిద్దరం ఎంజాయ్ చేయక ఎన్నో రోజులు కాదు సంవత్సరాలు అవుతుంది విరాజ్. సరదాగా అలా మాల్కి మూవీకి తిప్పొచ్చు కదా నన్ను అంటుంది. ఓకే, రేపు లీవ్ తీసుకుని వెళ్దాంలే అంటాడు విరాజ్. నన్ను ఇప్పుడే తీసుకువెళ్ళు, నాకు రావాలని ఉంది అంటుంది వేగ. అయ్యో హాలిడే అని చెప్పలేదు, రేపు ఖచ్చితంగా తీసుకువెళ్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు విరాజ్ వేగా మాటలు వినకుండా. ముసలిదాన్ని అయిపోయాను కదా, నా మీద ఇంట్రెస్ట్ పోయిందేమో అని మూతి తిప్పుకుంటుంది వేగ. ఆ ఈ అమ్మాయి ఏంటి ఇంటికి రాగానే రూమ్లోకి వెళ్ళి కూర్చుంది, స్నాక్స్ ఏం తినదా అని విని అని పిలుస్తుంది వేగ. హా అమ్మా అంటూ ఆమెకు వస్తున్న కన్నీటిని బలవంతంగా ఆపుకుంటుంది విన్ని. ఎందుకు ఎప్పుడు చూసినా గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుంటావు, అందరం హాల్లో ఉంటాం కదా, కొంచెం సేపైనా మాతో స్పెండ్ చేయవా అని అడు అరుస్తుంది వేగ విన్నీని. అమ్మ ఇప్పుడిప్పుడు అమ్మ ఇప్పుడిప్పుడే నార్మల్ అయ్యి మళ్ళీ నాతో మాట్లాడుతుంది, నాకేమో అన్ని తలకాయ నొప్పిలే, ఇప్పుడు ఏం చెప్పాలి అమ్మకి అని ఆలోచిస్తూ ఉంటుంది.
అమ్మా నాకు కొంచెం హెడేక్గా ఉంది, నేను పడుకుంటాను, నైట్ మాట్లాడుకుందామంది విన్ని. ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకొని వచ్చేసే, పద్దాకలా గదిలో ఉండకు అంది వేగ. హా సరే అని గట్టిగా అరిచి చెప్పింది విన్ని. రియాన్ నుంచి కాల్ వస్తుంటే భయపడుతుంది విన్ని. ఎప్పుడు విక్రాంత్ నుంచి కాల్ వస్తే భయపడేదాన్ని, ఇప్పుడు రియాన్ కాల్కి కూడా భయపడాల్సి వస్తుంది. ఇలా ఒకరి తర్వాత ఒకరి గురించి నేను బాధపడుతూ ఉండాల్సిందేనా, ఇంతేనా నా లైఫ్ అని బాధపడుతూ రియాన్ కాల్ని లిఫ్ట్ చేస్తుంది. లేకపోతే మళ్ళీ ఎక్కడ ఇంటికి వస్తాడేమో అని. మేడం గారికి ఈరోజు సమయం లేదనుకుంటా నాతో మాట్లాడడానికి అనుకున్నాడు రియాన్. చూసావు కదా మార్నింగ్ ఏం జరిగిందో, ఈవినింగ్ కూడా డాడీ వచ్చేశాడు, అందుకే వచ్చేసాను అంటుంది విన్ని. నేను అర్థం చేసుకోగలను, నువ్వు కనీసం కాల్ కానీ మెసేజ్ కానీ ఏదైనా చేసావా అంటాడు రియాన్. పోనీ నువ్వు చేయకపోయినా నేను చేసిన మెసేజ్కి రిప్లై ఇచ్చావా? నేను ఇప్పటివరకు ఫోన్ని తీసుకొని చూడనే లేదు, అందుకే రిప్లై ఇవ్వలేదు అంది విన్ని. మీ మెసేజ్ని చూస్తే రిప్లై ఇవ్వకుండా ఉంటానా అంటుంది. ఏమో విన్ని, నీ మైండ్లో ఏం నడుస్తుందో ఏంటో నాకు తెలియదు, బట్ నాకు నువ్వు నన్ను అవాయిడ్ చేసినట్టు అనిపించింది ఈరోజు. అదేం లేదురా, కొంచెం హెల్త్ బాగాలేదు అందుకే పడుకున్నా అంది. అవునా, అయినా నీ హెల్త్కి మాటి మాటికి ఏమవుతుంది, నాలుగు రోజులు బాగుంటే నాలుగు రోజులు బాగోవు అని అడుగుతాడు. ఏమవుతుందో నాకు కూడా తెలియడం లేదు అంటూ కాల్ కట్ చేస్తుంది విన్ని. అయ్యో నేను మాట్లాడుతున్నాను కదా, అప్పుడే కట్టేసిందే అని అప్సెట్ అవుతాడు. వినీత్ ఇంట్లో. అన్నయ్య తనతో మాట్లాడావా, ఏమంది అని అడుగుతాడు విక్రాంత్. డైరెక్ట్గా నిన్ను పెళ్లి చేసుకోవాలని చెప్పాను. అవునా, ఏమంది తను అంటే ఎక్సైటెడ్ ఏముంది తను అని ఎక్సైటెడ్గా అడుగుతాడు విక్రాంత్. ఏముంది, నేను మాట్లాడిన తర్వాత ఆమె ఒప్పుకోకపోవడం ఉంటుందా, ఆలోచిస్తాను, నాకు కొంచెం టైం కావాలి అని చెప్పింది. నువ్వు కూడా ఈ విషయాన్ని ఎక్కడా చెప్పకుండా సైలెంట్గా ఉండు, తను పెళ్ళికి తను ఒప్పుకుంటే వెంటనే నీ పెళ్లి జరిగిపోతుంది అంటాడు లోహిత్. నా పెళ్లి మీద డాడీ చాలా ఆశలు పెట్టుకున్నారు, ఇలా సడన్గా చేసుకుంటే ఏమంటాడు అని భయపడతాడు విక్రాంత్. డాడ్ కావాలి అంటే రిసెప్షన్ బాగా చేస్తారు, కానీ నువ్వు టెన్షన్ పడకు అంటాడు. రేపు మార్నింగ్ లోపు తను ఏ విషయం అనేది చెప్తుంది, ఈవినింగ్ మీ ఇద్దరి పెళ్ళి అని చెప్తాడు. డాడీ మీ పెళ్ళిని యాక్సెప్ట్ చేసి ఎల్లుండి రిసెప్షన్ కూడా ఏర్పాటు చేస్తారు అని చెప్పాడు లోహిత్. సడన్గా ఇదంతా అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది, ప్లస్ ఆశ్చర్యంగా కూడా ఉంది. ఏం చెప్పి ఒప్పించావు అంటాడు. ఏదో ఒకటి చెప్పాను, నువ్వు హ్యాపీనా కాదా అని అది చెప్పు అని అడుగుతాడు లోహిత్. చాలా హ్యాపీ అంటూ నవ్వుతాడు విక్రాంత్. ఇదిగో ఈ స్మైల్ ఎప్పుడు నీ ఫేస్లో ఉండాలి, నీకోసం మీ అన్నయ్య ఏదైనా చేస్తాడు అని చెప్తాడు లోహిత్. Thanks bro, చిన్నప్పటి నుంచి నువ్వు నాకు అమ్మకి తోడుగా ఉంటే ఈరోజు ఇలా ఉండేది కాదు అంటాడు. ఏమైంది మీ ఇద్దరికి, ఇప్పటికీ బాగానే ఉన్నారు కదా, కాకపోతే డాడీ కొంచెం అమ్మని ఎక్కువగా అరుస్తారు. అరవడం కాదు టార్చర్ చేస్తాడు, అవన్నీ ఇప్పుడు నీకు చెప్పి బాధ పెట్టడం ఎందుకులే అనుకున్నాడు మనసులోనే విక్రాంత్.
సర్లే, నేను మీ వదిన దగ్గరికి వెళ్తున్నాను, నిన్నటి నుంచి తనతో సరిగ్గా మాట్లాడలేదు అనుకుంటూ మళ్ళీ ఆగి, విక్రాంత్ నీకు నీ గర్ల్ ఫ్రెండ్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏమైనా తెలుసా అని అడుగుతాడు. ఏదో మాటల్లో ఒకసారి అప్పుడప్పుడు వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్పినట్టు ఉంది, కానీ నాకేం గుర్తులేదు, ఎప్పుడూ త నేను తనని చూసే కాన్సన్ట్రేషన్లోనే ఉన్నాను అని చెప్తాడు. ఇప్పుడు అనిపిస్తుంది విన్నీ పేరు మన వదిన పేరు ఎక్కడ విన్నట్టు ఉంది అన్నయ్య అని చెప్తాడు. ఈ ప్రపంచంలో చాలామంది ఆ పేర్లు పెట్టుకుంటారు, కానీ నువ్వు ఇంకా ఆలోచించడం వదిలేయని తన మైండ్ని డైవర్ట్ చేస్తాడు లోహిత్. రేపు నా పెళ్లి జరగబోతుంది, నా పెళ్ళికి నేను కావాల్సిన కాస్ట్యూమ్స్ వెతుక్కోవాలి, కానీ పిచ్చి ఆలోచనలు ఎందుకు నాకు అనుకుంటాడు విక్రాంత్. నువ్వు నీ షాపింగ్లో ఉండు చాలు అంటాడు లోహిత్ తన తమ్ముడితో. లోహిత్ తన గదిలోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు. దాని మైండ్ని మాటి మాటికి డిస్టర్బ్ చేయాలి అనుకుంటూ విక్రాంత్కి మెసేజ్ చేస్తాడు విన్నీ నెంబర్ పంపించమని. విన్నీ నెంబర్ సెండ్ చేయగానే ఆమె ఆమె నెంబర్కి మెసేజ్ చేసి డిస్టర్బ్ చేయడం స్టార్ట్ చేస్తాడు లోహిత్. ఆలోచించావా, నీ అక్క ఇక్కడ ఆకలి అని ఏడుస్తుంది అని ఎమోషనల్గా చేస్తాడు తనని. అక్క నిన్ను ఎన్ని రోజుల నుండి టార్చర్ పెడుతున్నాడు పెడుతున్నాడో ఏంటో. అమ్మ ఇప్పటికే నీ లవ్ గురించి నేను చెప్పలేదని చాలా బాధపడుతుంది. ఇప్పుడు నేను కనుక నిన్ను సేవ్ చేయకపోతే అమ్మ నన్ను ఖచ్చితంగా క్షమించదు జీవితం మొత్తం కూడా అనుకుంది విన్నీ మనసులో. ఎలా అయినా నిన్ను మహారాణిలా చూసుకునేలా చేయాలి, అలా చేయాలి అంటే నా ప్రేమని వదులుకోవాలి అని గుక్క పెట్టి ఏడుస్తుంది విన్నీ. ఆ ఏడుపు వేగాకి వినిపించి విన్నీ డోర్ తీ అని పిలుస్తుంది. ఏంటమ్మా అంది ఏడుపు ఆపుకొని. ఎందుకు ఏడుస్తున్నా, ఒకసారి తలుపు తీయి అంటుంది. నేను ఏడవడం లేదు, మూవీ చూస్తున్నాను, అందులో ఏడుపు నీకు అలా వినిపిస్తుందేమో అంటుంది. తలకాయ నొప్పి అని చెప్పి మళ్ళీ ఫోన్ చూస్తూ కూర్చున్నావా అంటుంది. ఫ్రెష్ అయి ముందు డిన్నర్ చేసి స్నాక్స్ కూడా ఏం తినలేదు. ఆహా అమ్మ, ఫిఫ్టీన్ మినిట్స్లో నీ ముందు ఉంటా అని చెప్తుంది. విన్నీకి ఏం చేయాలో అర్థం కాక బాత్రూంలోకి వెళ్ళి ఏడుస్తుంది. లోహిత్ మాత్రం ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి ఏదో ఒక మెసేజ్ పెడుతూ ఉంటాడు విన్నీకి, ఆమెని తన కంట్రోల్లో ఉంచుకోవాలని. ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ట్రై చేయడానికి ఇలా మ్యానిపులేట్ చేస్తూ ఉంటాడు లోహిత్. నేను ఒప్పుకుంటున్నాను విక్రాంత్ని పెళ్లి చేసుకోవడానికి, అక్కకి భోజనం పెట్టి నాకు ఫోటో పంపించండి అని చెప్తుంది విన్నీ లోహిత్కి. నా తమ్ముడితో నీ పెళ్లి జరిగిన మరుక్షణమే దానికి నీళ్లు కానీ భోజనం కానీ అని చెప్తాడు. ఇలా ఇరికిస్తున్నాడు ఏంటి, ఒప్పుకున్నాను అంటే కనీసం భోజనమైనా పెడతాడు అనుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలి, అమ్మ వాళ్ళకి చెప్పాలా వద్దా అని తికమక పడుతూ ఉంటుంది విన్నీ.
ఇంట్లో వాళ్ళకి ఇప్పుడు ఈ విషయం చెప్పాలా వద్దా అని ఆలోచిస్తుంది విన్ని. అక్క ప్రేమ గురించి చెప్పకుండా ఒక తప్పు చేశాను. ఇప్పుడు ఈ విషయం చెప్పకుండా ఇంకో తప్పు చేస్తే నేనే లైఫ్ లాంగ్ బాధపడాల్సి వస్తుంది. ఇప్పుడే అమ్మకి ఈ విషయం చెప్పాలి అనుకుని లేస్తుంటే లోహిత్ దగ్గర నుంచి ఒక వీడియో వస్తుంది తనకి. అందులో వివి ప్లీజ్ నాకు ఆకలిగా ఉంది ఫుడ్ పెట్టు అని బతిమలాడుతూ ఉంటుంది లోహిత్ని. ఇంట్లో ఎవరికైనా ఈ విషయం చెప్పాలి అనుకుంటున్నావా? అయితే ఆ నెక్స్ట్ మినిట్ మీ అక్క ఈ ఊరు కాదు ఈ దేశం విడిచి వెళ్ళిపోతుంది అంటాడు. అప్పుడు మీ అక్కని కనిపెట్టడం మీకు చాలా కష్టమవుతుంది అన్నట్టుగా వార్నింగ్గా మెసేజ్ పెడతాడు విన్నీకి లోహిత్. తెచ్చుకోక తెచ్చుకోక ఇప్పుడే ధైర్యం తెచ్చుకున్నాను, మళ్ళీ అంతలోనే ఇతను నా ధైర్యాన్ని మొత్తం నీరు కార్చాడు. ఇప్పుడు ఎలా అని ఆలోచనల్లో సతమతమవుతూ ఉంటుంది. ప్రజెంట్ నా ముందు ఉన్న గోల్ ఒకటే, అక్కకి మంచి జరగాలి, దానికోసం నేను ఏదైనా చేస్తాను అని లోహిత్కి కాల్ చేస్తుంది. లోహిత్ కాల్ లిఫ్ట్ చేసి ఏంటి మరదలు పిల్లగారు పెళ్ళికి రెడీ అయ్యారా అని అడుగుతాడు. ప్లీజ్ మీరు ఇలా చేయకండి, మీ తమ్ముడు లాంటి ఒక పర్సనే కదా ఆపోజిట్లో ఉంది కూడా, తమ్ముడు లాంటి పర్సన్, తమ్ముడు కాదు అంటాడు కోపంగా లోహిత్. మీరు మా అక్కని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా, ఇలా చేయడం తప్పు అంది విన్ని. ఎవరు చెప్పారు మీ అక్కని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అని? అదేంటి అలా మాట్లాడుతున్నారు, మా అక్క అందుకే కదా మీతో వచ్చింది అంటుంది విన్ని. మీ అక్కకి తెలియని కొన్ని విషయాలు నీకు చెప్తాను విను అంటూ విరాజ్కి వినీత్కి మధ్యలో ఉన్న విరోధం కొంచెం కొంచెంగా చెప్తాడు. అమ్మా నాన్న వెనుక ఇంత పాస్ట్ ఉందా అని ఆలోచిస్తుంది విన్ని. ఇంకా మీ అమ్మా నాన్న మధ్యలో మా నాన్న మధ్యలో చాలా విరోధం అయితే ఉంది, దానికోసమే మీ అక్కని పెళ్లి చేసుకుని ఇక్కడికి తీసుకువచ్చాను. ఈ విషయాలు ఇంకా మీ అక్కకి ఏమీ తెలియవు. సో తనకి ఏమీ తెలియకూడదు అనుకుంటే నువ్వు మా తమ్ముడిని పెళ్లి చేసుకోవాలి అంటాడు లోహిత్. నేను ఒక గంటలో మీకు కాల్ చేసి చెప్తాను అని కాల్ కట్ చేస్తుంది విన్ని. చూస్తుంటే అక్కని ట్రాప్ చేసినట్టుగా ఉన్నాడు ఈ ఈడియట్. ఈ పిచ్చిది వాడి ప్రేమలో పడి ఇంటి నుంచి బయటకు రావడానికి ఇష్టపడడం లేదా? అతని టార్చర్ భరిస్తూ అక్కడే ఉందా? ఈ విషయం అక్కకి ఎలా అయినా తెలియజేయడం అవసరం. అమ్మా నాన్న ఇప్పటికే చాలా బాధలో ఉన్నారు అక్క గురించి. మళ్ళీ నేను కూడా ఆ ఇంటికే వెళ్తే ఇంకా బాధపడతారేమో. అసలు వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న విరోధం ఏంటి? ఇతను ఏమో క్లారిటీగా చెప్పలేదు, కొంచెం కొంచెంగా చెప్పాడు. ఏదైనా సరే అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళక తప్పదు అనుకుంది.
వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కానీ నేను విక్రాంత్ని పెళ్లి చేసుకుని వెళ్ళడం అనేది మాత్రం జరగకూడదు. ఇతనేమో మాట్లాడితే పెళ్ళి అనే టాపిక్నే తెస్తున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది విన్నీ. ఫైనల్గా ఒకే ఒక ఆలోచన వచ్చే ఒక ఆలోచన వచ్చేసరికి అతనికి కాల్ చేసి రేపు పెళ్ళికి సిద్ధమే అని చెబుతుంది. సరే మార్నింగ్ మీ డాడీ నిన్ను కాలేజ్లో డ్రాప్ చేసిన తర్వాత నేను పంపిన లొకేషన్కి నువ్వు వచ్చేయ్ అంటాడు లోహిత్. నేను మీ తమ్ముడితో ఒకసారి మాట్లాడాలి అనుకుంటున్నాను అని చెబుతుంది విన్నీ. నో, ఇప్పుడు వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటే ఏదో ఒకటి చేసి వాడిని ఈ పెళ్ళి ఆగిపోయేలా చేయొచ్చు ఈ పిల్ల. ఈ పిచ్చోడు దాని ప్రేమలో ఉన్నాడు కాబట్టి అది ఏం చెప్తే అదే చేస్తాడు. నో, వీళ్ళిద్దరూ ఇప్పుడు మాట్లాడుకోవడానికి వీల్లేదు అనుకున్నాడు మనసులోనే లోహిత్. మీ ఇద్దరూ మాట్లాడుకోవడానికి ఇంకా చాలా టైం ఉంది. నువ్వు వాడి గురించి ఆలోచించడం మానేసి మీ అక్క గురించి ఆలోచించు అంటూ కాల్ కట్ చేస్తాడు లోహిత్. ఫస్ట్ టైం నేను ఒంటరిగా ఒక పెద్ద నిర్ణయాన్ని తీసుకున్నాను. నేను తీసుకున్న ఈ నిర్ణయం నాకు ప్లస్ అవ్వాలి కానీ మైనస్ అవ్వకూడదు అనుకుంటూ భగవంతుడికి దండం పెట్టుకుంటుంది విన్నీ. నెక్స్ట్ డే కాలేజ్లో విన్నీని విరాజ్ డ్రాప్ చేసిన తరువాత రియాన్ని లైబ్రరీకి రమ్మని పిలుస్తుంది. మేడం గారి మూడు ఈరోజు సెట్ అయినట్టు ఉంది అని నవ్వుతాడు రియాన్. అవును అని స్వచ్ఛంగా నవ్వుతూ రియాన్ని చూస్తుంది విన్నీ. నీ మీద అలిగాను, నేను నిన్న మాట్లాడుతుంటే కాల్ మధ్యలోనే కట్ చేశావంటాడు రియాన్ విన్నీని. ఈరోజు నేను చేయబోయేదానికి జీవితంలో మాట్లాడవేమో అంటుంది. ఏమంటున్నావో అర్థం కావడం లేదు, కొంచెం క్లారిటీగా చెప్పు విన్నీ అన్నాడు రియాన్. రేపు నీకే తెలుస్తుందిలే అంటూ రియాన్ని టైట్గా హక్ చేసుకుంటుంది. ఓయ్ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు ఎందుకు, ముందు ఏమైందో చెప్పు అంటాడు రియాన్. సోది ఆపి నా హగ్ని ఫీల్ అవ్వు అంటుంది విన్నీ రియాన్ని. నువ్వు ఏదేదో మాట్లాడేస్తూ హక్ చేసుకుంటే ఎలా ఫీల్ అవుతాను విన్నీ, అవ్వు నాయనా ఏం కాదులే అంటూ వీపు మీద గిచ్చుతుంది. మేడం గారికి ఏమైందో ఈరోజు అంటాడు ఏం అర్థం అవ్వక. ఒక కార్యాన్ని మొదలుపెట్టానులే, దాన్ని సక్సెస్ చేయాలి అనుకుంటున్నా. నువ్వేం స్టార్ట్ చేసినా అది మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటాడు రియాన్. నువ్వు మన నన్ను మనస్ఫూర్తిగా తిట్టుకుంటావేమో రేపటి నుంచి అనుకుంది మనసులోనే విన్నీ రియాన్ గురించి. లైబ్రరీలోకి ఎవరో వస్తున్నట్టుగా అలికిడి వినిపించేసరికి సరే విన్నీ మనం ఈవినింగ్ కలుద్దాం, ఎవరో వస్తున్నట్టు ఉన్నారు అంటాడు రియాన్. ఈవినింగ్ నుంచి నేను వేరొకరి సొంతం అనుకుంటూ నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లోహిత్కి మెసేజ్ చేస్తుంది ఎక్కడికి రావాలో లొకేషన్ పంపించమని. అప్పటికే విక్రాంత్ పెళ్లి బట్టల్లో రెడీ అయి ఉంటాడు. అన్నయ్య నాకు పెళ్లి జరగబోతుంది అంటే ఇప్పటికీ నమ్మలేకపోతున్నా.
నిన్న మొన్నటి వరకు విన్నీ నాకు దూరమైనట్టే అని ఎంతో ఫీల్ అయ్యాను, కానీ ఒక్క రోజులో నువ్వు మొత్తం చేంజ్ చేశావు. I love you అన్నయ్య అంటూ హక్ చేసుకుంటాడు లోహిత్ని విక్రాంత్. ఎందుకురా అంత ఎమోషనల్ అవుతున్నావు, ఏముందో దాని దగ్గర అనుకుంటాడు మనసులో. ఈ అక్క చెల్లెళ్ళు మా అన్న తమ్ముళ్ళని వాళ్ళ గ్రిప్లో పెట్టుకుందాం అనుకుంటున్నారు, వాళ్ళకి తెలియదు మేమే వాళ్ళని గ్రిప్లో పెట్టుకుంటున్నామని అనుకున్నాడు. విన్నీ ఆటో దిగడం చూసిన లోహిత్ ఆమెకు ఎదురుగా వెళ్ళి రూమ్లోకి వెళ్ళి ఈ డ్రెస్ మార్చుకొని రా అని చెప్తాడు. ముందు నా అక్కకు భోజనం పెట్టారా లేదా ముందు అది చెప్పండి అంటుంది. పెట్టే వచ్చాను అంటూ ఆమె తింటున్న వీడియో చూపిస్తాడు. నువ్వు పెళ్ళికి ఒప్పుకున్నావు కాబట్టి పెట్టాను, లేకపోతే పెట్టేవాడిని కాదు అంటాడు. రేపటి రోజున నేను ఆ ఇంటికి వచ్చిన తర్వాత నన్ను కూడా ఇలానే చేస్తారా అని అడుగుతుంది. నన్ను అరిపించకుండా ముందు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని రా అంటాడు. ఎలానో ఇంట్లోకి వస్తున్నావు కదా, నువ్వే చూద్దువు గాని అన్నాడు లోహిత్. విన్నీ డ్రెస్ చేంజ్ చేసుకొని విక్రాంత్కి కాల్ చేస్తే రూమ్లోకి రమ్మని చెప్పింది. అన్నయ్య తను నన్ను గదిలోకి పిలుస్తుంది, వెళ్ళనా అని అడుగుతాడు లోహిత్. ఇది నిన్న కూడా విక్రాంత్తో మాట్లాడాలని ట్రై చేసింది, ఇప్పుడు కూడా పిలుస్తుంది. అసలు ఈ పిల్ల ఏం ఆలోచిస్తుందో తెలుసుకోవాలి అంటే వీడు వెళ్ళి ఆ పిల్లతో ఇప్పుడు మాట్లాడాలి అనుకుంటాడు లోహిత్. వెళ్ళు, వెళ్ళి తనతో మాట్లాడు, తను ఏదైనా కన్ఫ్యూజన్ చేసి నిన్ను ఇప్పుడే పెళ్ళి ఇప్పుడు ఈ పెళ్ళి వద్దు అని చెప్పింది అంటే ఒప్పుకోకు అని చెప్పాడు లోహిత్. సా సరే అన్నయ్య అంటూ గదిలోకి వెళుతుంటే, ఆగు, నీ ఫోన్ని ఆన్లో ఉంచు, నేను కూడా వింటాను మీ ఇద్దరు ఏం మాట్లాడుకుంటున్నారో అని అన్నాడు లోహిత్. సరే అని అలా కాల్ చేస్తాడు విక్రాంత్. విక్రాంత్ లోపలికి రాగానే విన్నీ ఏడుస్తూ ఉంటుంది. ఆమె ఏడవడం చూసిన విక్రాంత్ బాధగా ఏమైంది అని అడుగుతాడు. అదంతా ఫోన్లో వింటున్న లోహిత్ విన్నీని తిట్టుకుంటాడు. అనుకున్నాను ఇది ఏదో డ్రామా ప్లే చేస్తుందని, అలానే చేస్తుంది నా తమ్ముడు దగ్గర. విన్నీ ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది అని అడుగుతాడు విక్రాంత్ మళ్ళీ. నీకు ఈ పెళ్ళి ఇష్టమే అని మా అన్నయ్య చెప్పాడు, మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నావని అడుగుతాడు. నాకు నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమే విక్రాంత్, కానీ ఇప్పుడు కాదు. మా అక్క లేచిపోయి పెళ్లి చేసుకుంది, ఇప్పుడు నేను కూడా పెళ్లి చేసుకున్నాను అనుకున్నా పెళ్లి చేసుకున్నా అనుకున్నా అలానే అనుకుంటారు అందరూ. మా అమ్మా నాన్న పరువు తీ నేను తీయాలి అనుకోవడం లేదు. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావో చెప్పు అన్నాడు విక్రాంత్. నాకు ట్వంటీ ఇయర్స్, నీకు ట్వంటీ ఇయర్సే, మర్చిపోయావేమో. అమ్మాయిలకి ఎయిటీన్ వచ్చిన తర్వాత పెళ్లి చేయొచ్చు, బట్ అబ్బాయిలకి అలా కాదు, ట్వంటీ వన్ ఇయర్స్ రావాలి. ఇప్పుడు మనిద్దరం పెళ్లి చేసుకున్నా ఆ పెళ్లి చెల్లదు. నీకు ఇంకా పెళ్లి ఏజ్ రాలేదు కాబట్టి ఆ పెళ్లిని ఏ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళినా రిజెక్ట్ చేస్తారు. సో ప్రజెంట్ మనం ఎంగేజ్మెంట్ చేసుకుందాం, తర్వాత పెళ్లి చేసుకుందాం అంటుంది విన్నీ విక్రాంత్తో. విక్రాంత్ ఆలోచనల్లో పడతాడు విన్నీ చెప్పిన మాటలకు. ఒరే పిచ్చి వెధవా, ఈ మాటలు ఈ మాటలు నమ్మి ఓకే చెప్పకు అనుకుంటాడు లోహిత్ మాత్రం మనసులో. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow me story continues. And ఈరోజు కూడా అప్డేట్ లేట్ అయిపోయింది కదా, ఎందుకు లేట్ అయిపోయిందో ఆ రీజన్స్ అన్నీ మీకు చెప్తాను. ఏమంటాడు విక్రాంత్? ఎంగేజ్మెంట్కి ఓకే చెప్తాడా లేదా పెళ్లి చేసుకోవాలి అంటాడా? స్టోరీ అయితే కంటిన్యూస్. నిన్న స్వర్ణగిరి టెంపుల్కి విజిట్ చేయడానికి వెళ్ళామండి. అండ్ ఆ తర్వాత అక్కడ రమణ మహర్షి ఆశ్రమం అంటే దానికి దగ్గరలో eighteen hundred to two thousand శివలింగాలు ఉన్నాయండి. అక్కడ రకరకాల శివలింగాలు, అసలు ఎంత కన్నుల విందుగా ఉందంటే దాన్ని చూస్తుంటే అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, అంతలా చూడాలనిపిస్తుంది అనమాట. ఆశ్రమంలో చాలా బాగున్నాయండి పెద్ద పెద్ద శివలింగాలు. అసలు స్ఫటికలింగం, గోల్డ్ శివలింగం, అన్ని రకాల శివలింగాలు అయితే అక్కడ ఉన్నాయి. మీలో ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయొచ్చు. ఒకసారి గూగుల్ సెర్చ్ చేసి చేయండి, రమణ మహర్షి ఆశ్రమం అండి, నియర్ బై హైదరాబాద్ అని చెప్పేసి. ఎవరైనా హైదరాబాద్ విజిట్ చేయడానికి వచ్చినప్పుడు ఆ టెంపుల్ని మాత్రం మిస్ అవ్వద్దు, ఆ ఆశ్రమంలో ఉన్న ఆ శివలింగాల్ని మాత్రం మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా చూడండి. అండ్ నేను తీసిన వీడియోస్ అన్నీ కూడా జ్యోతిర్మయ్ టాక్స్ అనే ఛానల్లో అప్డేట్ చేస్తూనే ఉంటారు. అందులో ఆ ఛానల్లో నేను ఏ పోస్ట్ పెట్టినా కూడా ఇందులో కూడా అదే ఏ వీడియో అప్లోడ్ చేసినా ఇందులో పోస్ట్ పెడుతూనే ఉన్నాను. కొంతమంది చూస్తున్నారు, కొంతమంది చూడట్లేదు. అది నా పర్సనల్ బ్లాగ్ ఛానల్ అనమాట. అప్పుడప్పుడు ఏదో చేస్తూ ఉంటా, తీస్తూ ఉంటా, తీసిన వీడియోస్ని పెడుతూ ఉంటా. బట్ ఇవి శివలింగాలు వీడియో అవన్నీ తీసానండి, మీరు అందరూ ఖచ్చితంగా చూడాలి అని నేను భావించి ఓపిక్గా తీసాను కొన్ని వీడియోస్ అయితే. అవైతే నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను. అవి అప్లోడ్ చేసినాక పోస్ట్లో కూడా చే అప్లోడ్ చేస్తా, ఒకసారి చూడండి.